హాయ్ వివర్స్, మనం వచ్చేసి జాతీయ జెండా పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాము. బాలభారతిలోనిది. వినండి, సంభాషించండి. జాతీయ జెండా ఏ ఏ సందర్భాల్లో ఎగురవేస్తారు? జాతీయ జెండాను స్వాతంత్ర దినోత్సవము మరియు గణతంత్ర దినోత్సవం రోజులలో ఎగరవేస్తారు. మనకు స్వాతంత్రం ఎప్పుడు లభించింది? మనకు స్వాతంత్రం 1947 ఆగస్టు 15వ తేదీన స్వాతంత్రం లభించింది. ఆంగ్లేయులను ఎదిరించి పోరాడినటువంటి కొందరు దేశ నాయకుల గురించి చెప్పండి. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి. చాలామంది దేశ నాయకులు ఆంగ్లేయులను ఎదిరించి పోరాడారు. ఆలోచించి రాయండి. జెండా ఎట్లు వెలిసినదని కవి తెలిపెను. జెండా స్వాతంత్రము అనేది ఆకాశ వీధిలో విహరింపనీయండి. మనము సాధించినటువంటి విజయము ప్రపంచానికి తెలియనట్లుగా ఈ జెండా అందముగా రూపొందినది. తర్వాత వచ్చేసి మూడు రంగులకు తోడు నీడగా జెండాలో నిలిచినది ఏది? మూడు రంగులకు తోడు నీడగా నిలిచింది త్యాగము, సాహసము, శాంతి, సత్యము, ఆత్మవిశ్వాసము, ఔదార్యభావము అనేటువంటిది ఈ జెండాలో నిలిచినది. భారత జాతి ఎచట నుండి ఎచట వరకు స్థిరత్వాన్ని పొందినది. హిందూ మహాసముద్రము నుండి హిమగిరి వరకు స్థిరత్వాన్ని పొందినది. స్థిరంగా నిలిచి భారత జాతి పేరు ప్రఖ్యాతులు నిలిచినటువంటి జెండా మన స్వాతంత్ర భారత జాతీయ జెండా. ఖాళీలను పూరించుము. స్వాతంత్ర వెనువీధి జాతీయ జెండా, ఆత్మవిశ్వాసాలు, ఔదార్య భావాలు, సేతు సీతాచల స్థిర భారత జాతి.